మనిషి పుట్టింది కోతి నుండి కాదు, చేప నుండి. మనిషి కోతి నుండి పుట్టాడని చెబుతారు. అది నిజమే, కానీ మనిషి చేప నుండి పుట్టాడు అనేది అందరూ తెలుసుకోవాల్సిన నిజం. మనిషి పుట్టుక గురించి తెలుసుకోవడం అంటే అందరికీ ఆసక్తే. మనిషి జంతువుల నుండి ఎలా పరిణామం చెందుతాడు, అసలు మనిషి పుట్టుక ఎలా జరిగిందో అనే విషయాలను డానియల్ లీ అనే ఆర్టిస్ట్ మానవుడిగా వృద్ధి చెందడానికి 12 మానవ పరిణామాల దశలను చక్కటి బొమ్మల రూపంలో వివరించాడు. ఇది చూసిన మనిషి పరిణామం ఎలా జరిగింది అనేది క్లారిటీ వస్తుందనుకుంటాను. మానవ పరిణామం ఎలా జరిగింది అని తెలుసుకోవడానికి డానియల్ 3 ఫోటో సెషన్స్, 3 కెమెరా సెటప్ ఉపయోగించి డెడ్ బ్లూ ఫిష్తో మానవ పరిణామం గురించి మొదలుపెట్టాడు. న్యూయార్క్లోని ఇటాలియన్ మార్కెట్ నుండి ఈ బ్లూ ఫిష్ను తీసుకొచ్చాడు. ఇక్కడి నుండి మానవ పరిణామం ఎలా తన స్థానాలకు మారుతుంది, ఎలా తన గొంతుకలను మార్చుతుందో వివరించాడు. బ్లూ ఫిష్తో మొదలుపెట్టాడు. డానియల్ తన ప్రయోగాన్ని బ్లూ ఫిష్ను ఉపయోగించి మానవ పరిణామ దశను మొదలుపెట్టాడు. అతిక్రమంగా మార్పును సంతరించుకోవడం జరుగుతుంది. కొద్దిగా విస్తరించిన రూపం. డెడ్ బ్లూ ఫిష్ మొదట సమాంతరంగా ఉంది. ఆ తర్వాత తన ముందు రెక్కలను కొంచెం ముందుకు వచ్చి కూర్చుని ఉన్న రూపంగా విస్తరించింది. భౌతిక మార్పులు. ఆ ఫిష్ను కొంచెం విస్తరించగా కొన్ని భౌతిక మరియు నిర్మాణాత్మక మార్పులు చేశాడు. దాని కళ్ళు పెద్దవిగా విస్తీర్ణమయ్యాయి. రెక్కలు కూర్చోవడానికి అనువుగా చేతులుగా మారాయి. అలా కూర్చున్న ఫిష్గా మారిపోయింది. పరివర్తన ఒక్కసారిగా మార్పు. అప్పటి వరకు కూర్చున్న చేపగా ఉన్న ఆ చేప ఒక్కసారిగా పరివర్తనలో మార్పు వచ్చింది. సరీసృపంలా మారిపోయింది. సరీసృపం దశ. ఫిష్ నుండి ఒక దశగా మార్పు చెందుతూ చల్లని రక్తము గల సరీసృప జంతువుగా మార్పు చెందుతూ వచ్చింది. అలా నిర్మాణమైన ఈ జీవి వంగి కూర్చున్న దశలో ఉంది. విభిన్నమైన మార్పులు. ఈ దశలో శరీరంపై ఎటువంటి వెంట్రుకలు లేవు. తోక పెద్దదిగా ఉంది. కళ్ళు కూడా పెద్దవిగా ఉన్నాయి. తల ముందుకు వంచుకున్న మార్పు ఈ దశలో కనిపిస్తుంది. తోక మార్పు. ఈ దశలో దాని తోక కోతి తోకలా మార్పు కలిగి ఉంది. కోతిలా వెంట్రుకలు మొలిచాయి. కోతి తోకలా మార్పు చెందాక ఎక్కువ మోతాదులో చర్మంపై వెంట్రుకలు మొలిచాయి. తోకలో మరికొంచెం మార్పు కలిగి ఉండి కొంచెం కొంచెంగా మొదలైన వెంట్రుకలు మొత్తం శరీరంపై విస్తరించాయి. అచ్చం కోతిలా. ఈ దశలో అచ్చం కోతిలా చిన్న తోక వంగి కూర్చున్న ఆకారం కోతి చూపులతో పరిణామం చెందింది. తక్కువ వెంట్రుకలు, చిన్న తోక. తక్కువ వెంట్రుకలు క్రమంగా తగ్గిన తోక కలిగి ఉండి మానవునికి దగ్గర పోలికలతో కోతి పరిణామం జరిగింది. మానవుడిలా బ్లూఫిష్ నుండి సరీసృపంలా కోతిలా పరిణామం చెంది చివరికి పూర్తిగా మానవుడిగా మారిపోయింది. వంగి కాళ్లపై కూర్చున్న మానవ పరిణామ దశను ఇక్కడ మనం చూస్తున్నాం.
మీకు తెలియని మరిన్ని రహస్యాలను తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani.